ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ మూడింటిలో ఒక నెంబరు తాకు తల్లి, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు, నీ మనసుకు ఎంతో సంతోషం కలుగుతుందమ్మా. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావు, చాలా అవమానాలు ఎదురయ్యాయి. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు అపనిందలు వచ్చాయి తల్లి. వాటితోటి ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావు తల్లి. ప్రతి విషయము కూడా నీ ప్రమేయం లేకుండా జరిగిపోతుందమ్మా. కొంతమంది వ్యక్తులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు, నేను సహాయం చేయటం లేదు అని ఎంతో బాధపడుతున్నావమ్మా. ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటున్నావు, నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. నేను చెప్పేది విను తల్లి. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి వారు తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. జీవితం చాలా విలువైనది తల్లి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు, ఈ రెండూ లేని జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతేనే గాని బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటేనే గాని ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకి హద్దు ఉండదు. ఇదే జీవితం యొక్క పరమార్థం తల్లి. నువ్వు కొన్ని విషయాలు మర్చిపోవాలి, కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే నువ్వు జీవితంలో వచ్చిన అవమానాలన్నిటినీ మర్చిపోతావమ్మా. అప్పుడే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు తల్లి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ బంధం దూరమైంది అని ఎంతో బాధపడుతున్నావు కదూ.
స్నేహితులు దూరమయ్యారు అని ఎంతో బాధపడుతున్నావు. ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకో అమ్మా, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే నీ దగ్గర ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున అందరూ కూడా నిన్ను వదిలేస్తారు తల్లి. అప్పుడే నీకు ఎవరు ఎలాంటి వారో తెలుస్తుందమ్మా. ఒకటి చెబుతాను విను తల్లి. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుస్సు, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహితులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే తల్లి. వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోయారు అని నువ్వు విచారిస్తూ కూర్చుని బాధపడవద్దమ్మా. జీవితం నీది, నీకోసమే బ్రతకమ్మా. ఎదుటి వ్యక్తి నీకు మర్యాద ఇవ్వలేదని నువ్వు బాధపడవద్దు తల్లి. నిన్ను గౌరవించేంత అర్హత, మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదు అని నువ్వు తెలుసుకో తల్లి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఇక నుంచి ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు తల్లి. అనుగ్రహం అనేది నీకు కలిగిందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఫలితం అనేది వచ్చింది తల్లి. ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో సమస్యలు అనుభవించావు, ఆఖరికి చనిపోవాలి అనుకున్నావు. కానీ నువ్వు నా తల్లివి కదమ్మా, నిన్ను అలా జరగనిస్తానా? పదే పదే సందేశాలు పంపి నీలో ధైర్యాన్ని నింపి మళ్ళీ బ్రతకటం అనేది నేర్పి నీకు మంచి జీవిత గమ్యాన్ని చూపించానమ్మా. కాబట్టే ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలో కష్టాలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచించాలే తప్ప చావు ఒక్కటి మాత్రమే పరిష్కారం కాదు తల్లి. ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు చనిపోవాలి అన్న మాట, ఆలోచన నీ మనసులోకి రాకూడదు తల్లి. ఇప్పుడు చూసావా తల్లి, ఎంత సంతోషంగా ఉన్నావో. నీకు ఎటువంటి లోటు లేదు. భర్తతోటి పిల్లలతోటి కలిసి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదానివి కదమ్మా. ఒక్క క్షణం ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు ఉన్న ఈ సంతోషాన్ని కూడా మిస్ అయ్యేదానివి తల్లి. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వెయ్యమ్మా. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో అమ్మా. అప్పుడు నీ జీవితంలో అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. నువ్వు నా బిడ్డవి తల్లి, నీకు ఎప్పుడూ కూడా అన్యాయం జరగనివ్వనమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలా నేను చూస్తాను తల్లి. నీకు వచ్చిన ఆటుపోటులన్నీ కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మలే తప్ప ఇంకేమీ కాదు తల్లి. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా, ఆనందం సంతోషం స్థిరంగా ఉండేలా నేను చేస్తాను తల్లి. చేశాను కూడా. ఆ విషయం నీకు తెలుసు కదమ్మా, నీకు అర్థమవుతుంది కదా తల్లి. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఏమి చేసినా కలిసి రావటం లేదు అని, ఏ వ్యాపారం చేసినా సరే అందులో లాభం రావటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. కొన్నిసార్లు జీవితం పుస్తకంలో పేజీ తిప్పినంత త్వరగా జరిగిపోదమ్మా, కొంత సమయం పడుతుంది కదా.
జీవితం కొన్నిసార్లు అనుభవం నేర్పుతుంది. తడబడినా పొరబడినా కొన్నిసార్లు ఆస్వాదించాలి. తద్వారా కుదుటపడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి. లాభం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో వచ్చే కష్టసుఖాలు నీకు ఒక గుణపాఠం నేర్పటానికే వస్తున్నాయి అని అనుకో తల్లి. ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూసి నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దమ్మా. అన్నీ సర్దుకుంటాయి. నిశ్చింతగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు అన్నీ మంచి చేస్తాడు. నా సాయి తండ్రి నాతో ఉన్నాడు అనే నమ్మకంతో ఉండమ్మా. అంతా కూడా మంచే జరుగుతుంది. శుభాలు కలుగుతాయి. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు దాటుకుని వచ్చావు. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరికినట్లే తల్లి. కానీ ఏమీ తేలలేదు కదా బాబా అని నీకు అనిపించవచ్చు. సమస్యలన్నీ తీరిపోయినట్లేనమ్మా. ఇక నీ జీవితంలో సంతోష క్షణాలు వచ్చినట్లే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, సమస్యలు, బరువు బాధ్యతలు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటి నుంచి బయటపడ్డావు. నీ తెలివితేటలతో అన్నిటి నుండి బయటపడ్డావు. నీ ఓపిక వల్ల విజయం సాధించావు. నువ్వు అనుకున్న దానిలో విజయం సాధించావు తల్లి. నా మీద నమ్మకం వల్ల, ఓపిక వల్ల ముందంజలో ఉన్నావు తల్లి. నీ నమ్మకం గొప్పగా మారింది. నేను గొప్పగా అవ్వాలి, సమస్య ఏదైనా సరే భయపడకుండా దానికి ఎదురు వెళ్ళి విజయం సాధించాలి అనే ఆశ నీకు మొదలయ్యింది. దానిని సాధించటంలో నువ్వు సఫలం అయ్యావు తల్లి. ఎన్ని ఆటంకాలు, ఇబ్బందులు వచ్చినా వాటిని ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తావు తల్లి. ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి, ఈ కష్టకాలాన్ని ఎలా దాటాలి అని ఆలోచిస్తావు. చెట్లకి నీళ్లు పోస్తేనే కదమ్మా పళ్ళని ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నిస్తేనే కదా తల్లి విజయం సాధిస్తావు. నువ్వు విజయం సాధించాలి అనే ప్రయత్నంలో ఉన్నావమ్మా. నీకు అన్నీ కూడా విజయాలే కలుగుతాయి తల్లి. నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సరేనమ్మా, ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉంది తల్లి. ఎందుకంటే నీ వెనకే నేను ఉన్నాను కదమ్మా. దేనినైనా సరే సాధించే శక్తి, ఓపిక, నమ్మకం నీలో ఉన్నాయి తల్లి. అందుకే తల్లి నువ్వు దేనినైనా సరే సాధించగలవు. ఈ నమ్మకాన్ని, ఓర్పుని, సహనాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. నమ్మకం, సహనం ఇవే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావమ్మా. ఈరోజు సాయంత్రం లోపు ఒక శుభవార్త మీ ఇంటికి చేరుకుంటుంది. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈ రోజు నీకు అందుతుంది తల్లి. విని నువ్వు ఎంతో సంతోషపడతావమ్మా.
గత కొంతకాలంగా నువ్వు చేస్తున్న శ్రమకి ఫలితం ఈరోజు నీకు దక్కుతుంది తల్లి. గురుబలం వల్ల సమస్తం నీకు లభిస్తాయి. మంచి లాభాలు నీకు చేకూరుతాయమ్మా. అలాగే నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదమ్మా. నీ బిడ్డలు పుట్టినప్పుడే వారికి బంగారు భవిష్యత్తు రాసిపెట్టానమ్మా. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు. వారు వెళ్ళిన చోట విజయాలు సాధించుకుని వస్తారు తల్లి. నా యొక్క బలం వారికి ఎప్పుడూ ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేస్తాను తల్లి. ఈ రోజు నుండే వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధిస్తారు. వారికి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నీ బిడ్డలకి శుభాలు కలిగి శుభకార్యాలు జరిగి వారు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. వారి సంతోషాన్ని చూసి నువ్వు సంబరపడిపోతావు తల్లి. ఏ ఆలోచన లేకుండా సంతోషంగా ఆనందంగా ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.